శుభోదయం. Naarumanchi నోట ఓ మంచి మాట ఈ శీర్షికన ఈ రోజున రామాయణం చరిత చరణం. రామాయణం నిజంగా మన జీవిత దర్పణం. రామాయణంలో ఉన్నటువంటి క్యారెక్టర్సు, వాళ్ళ వైవిధ్యమైనటువంటి ఆలోచనలు, భావోద్వేగాలు, ఆనందాలు, అతిశయాలు, రాగద్వేషాలు, కోపాలు, శత్రుత్వాలు, ప్రేమలు, దుఃఖాలు, వియోగాలు, ఇవన్నీ కూడా మనలో దాగి ఉన్నవే, నిక్షిప్తమై ఉన్నవే. కాబట్టి మానవ జీవితం రాముడిది. మానవుడిగా పుట్టిన రాముడి మనస్తత్వం మానవుడిగానే ఉంటుంది కాబట్టి, దైవత్వం ఆపాదించరు కాబట్టి అందులో ఉన్నటువంటి పాత్రలు అన్నీ కూడా మానవుల మనస్తత్వానికి దగ్గరగా ఉండే పాత్రలుగానే సృష్టించాడు మహాకవి వాల్మీకి. ఒక్కసారి తరచి చూస్తే, ఒక్కసారి ఆలోచిద్దాం. రాముడంతటి వాడికి తెలియదా బంగారు జింక భూమి మీద లేదని? చెడు కాలంలో చెడు బుద్ధులు కలుగుతాయా? ఒక కావ్యం లేదా పురాణం చదివినప్పుడు అది మన జీవితం సరిదిద్దుకొని మనం లౌకికం పారమార్థికం మెరుగుదిద్దుకోవటానికి ఎలా అన్వయించుకోవాలి అని ఆలోచించాలి కదా. ఈ ప్రశ్న కొంత జిజ్ఞాస రేకెత్తిస్తే మంచిదే మనిషిలో. అయితే ఇక్కడ రెండు కోణాలలో మనం పరిశీలిద్దాం. ఒకటి, రాముడు మామూలు మానవుడు, ఒక రాజకుమారుడు, ధర్మాత్ముడు అని. రెండు, ఆయన పరబ్రహ్మం అని కూడా ఆలోచించాలి. రెండు కోణాలు. రాముణ్ణి మనం మనిషిగా చూస్తే ఎంత వనవాసం చేస్తున్నా ఆయన రాజకుమారుడు, తాపసి కాదు. కానీ తాపసిలా జీవితం గడుపుతున్నవాడు. అలాగే బ్రహ్మచర్యంలో ఉన్న గృహస్థు, ప్రాథమిక నియమం తనని నమ్ముకొని తనని విడిచి ఉండలేని పిచ్చి ప్రేమ కలిగిన ప్రియమైన పత్ని, ఆవిడ కోరిన కోరిక తీర్చాలి, సాధ్యమా అని ఆలోచించక్కర్లేదు. ఇక్కడ అసలు ఆలోచించనవసరం లేని జగదేక వీరుడైన ధానిష్కుడు ఎందుకు ఈ విధంగా ఒక జగదేక వీరుడు ధానిష్కుడు అని మనం అంటున్నామంటే, ఈ విషయం అరణ్యకాండలో సమగ్రంగానే వాల్మీకి మహాకవి మహర్షి రాశారు. సీతమ్మ కోరటంలో తప్పేమీ లేదు. ముచ్చటపడి భర్తను అడిగితే దోషం కాదు కదా. ఏ భార్య అయినా సరే గోముగా భర్తని అడిగే టైంలో అడిగితే ఏ కోరికనైనా చెల్లించక ఉండడు, కాదనడు. అలాగే కీడు శంకించిన వాడు లక్ష్మణుడు, బంగారు లేడి మాయ, వాడు రాక్షసుడు అని స్పష్టంగా చెప్పాడు కూడా. దానికి జవాబు చెప్పాడు రామయ్య. వాడు రాక్షసుడైతే వెళ్ళడం ఇంకా తప్పనిసరి, అదే కదా మనం ఇక్కడికి వచ్చింది, ఋషులకు నేను ఇచ్చిన అభయం అని చెప్పాడు. అయినా కీడు శంకించాడు కాబట్టి లక్ష్మణుడికి చెప్పి వెళ్ళాడు, జానకికి రక్షగా ఉండు, జాగ్రత్తగా జానకిని చూడు అని చెప్పి. ఇక్కడ జరిగింది సీతమ్మ పిచ్చి ప్రేమతో భర్త ఆపదలో పడ్డాడు అని భయపడింది. దోషం ఎక్కడా? ప్రేమించిన పత్ని ఆస్థానంలో ఎవరున్నా సరే అలాగే ఆలోచిస్తారు, ప్రవర్తిస్తారు కూడా. మరి భర్తకి ఆపద అనగానే విచక్షణ కోల్పోవటం అది స్వాభావికం, తప్పకుండా. లచ్చన్నప్పుడు తేలిగ్గా తీసుకున్నాడు, అన్నాజ్ఞ మరి కదలకూడదు, లక్ష్మణ రేఖ రాశాడు లక్ష్మణుడు, నువ్వు ఆశ్రమం వదిలి కదలద్దు అని రమల వారి ఆజ్ఞ. మరి రాముడికి జగదేక వీరుడికి ఆపదేంటి, నీ పిచ్చిగాని అనటం తప్పెలా అవుతుంది? నిజమే కదా, ఆయన దేవుడు సాక్షాత్తు, ఆయనకు ఆపదేంటి ఆలోచిస్తే. సీతమ్మ దుర్భాషలాడటంలో హద్దు మీరితే కాస్త బాధ అనిపించినా ఆ సందర్భం అని దానికి అమ్మ పశ్చాత్తాపం పడింది కదా, తాను అంతటి క్రూరంగా మాట్లాడి మహాత్ముడైన మరిదిని కూడా కష్టపెట్టడమే ఇప్పటి నా దుస్థితికి పరిస్థితికి హేతువు అని సుందరాకాండలో సీతమ్మవారు అనుకుంటూ ఉంటారు. లక్ష్మణ రేఖ వాల్మీకం కాదు. సరే, ఏ మహానుభావులు దర్శించి రాశారో మరి ఎవరిని కూడా కాదనటానికి లేదనటానికి వీల్లేదు, పరబ్రహ్మం అనుకుంటే తప్ప. మరి అవతార కార్యం మరి తప్పదు. మారీచుడు ఆ రోజే సుబాహుడితో కలిసే చావాలి. మానవాస్త్రం విడువనేలా, మళ్ళీ ఋషి వాటికలలో చూసి ఉపేక్షించనేలా. అసలు మహాత్ముడైన మారీచుడి విశ్లేషణ చూస్తే మనం మైమర్చిపోతాం. అందరికీ తెలిసే విషయం, రామో విగ్రహవాన్ ధర్మః అన్నవాడి మన మారీచుడు. మరి వివేకం మూర్తి భవించిన ధర్మాత్ముడు ఎంత ఆలోచించి అడుగు వేసినా సరే రాముల వారికి ఆపద తప్పలేదు కదా. కాబట్టి మన జీవితంలోనూ కూడా జాగ్రత్తగా ఉన్నప్పటికీ ప్రమాదాలు పొంచి ఉంటాయి, ఆపదలు చెప్ప పెట్టకుండా మనని చుట్టుముడుతూనే ఉంటాయి. అయితే ఇక్కడ దైవ బలంతో, పురుష ప్రయత్నంతో ఈ ఆపదల్ని మనం అధిగమించాలి. మరి నిజంగా చెప్తే ధనాత్మకమైన అభిప్రాయాలకు మనం ఆహ్వానం పలుకుతూ నిజంగా మరి జీవితంలో ఆపదలు వచ్చినప్పుడే సంయమనం పాటించి ఇది మంచా ఇది చెడా, ఇలా చేస్తే బాగుంటుందా లేదా చేయకుండా ఉంటే బాగుంటుందా అని ఆలోచించి ముందడుగు వేస్తే ఏ విషయంలో అయినా సరే విజయం తథ్యం అని మనకి రామాయణ చెప్పకనే చెప్తోంది. స్వస్తి. భవదీయుడు Naarumanchi.